హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇదైతే రెండో శుక్రవారం పూజ మినీ వ్లాగ్ అనమాట. ఫస్ట్ శుక్రవారం అయితే నేనైతే వీడియో అయితే తీయలేదు. ఇంకా నార్మల్గా తొందర తొందర మార్నింగ్ అయితే పూజ చేసి అయితే పనికి అయితే వెళ్ళిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే ఒక రిక్వెస్ట్ అనమాట. అందరైతే వీలైన వాటికి వీలైనప్పుడే వ్రతం అయితే చేసుకోండి. శుక్రవారమైన వ్రతమైన వీలైన వాటికే చేసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే మెడిసిన్ వేసుకొని అయితే చేస్తారు. అస్సలకి మంత్ ఆపటానికి మెడిసిన్ అయితే వేసుకోవద్దు. ఎందుకంటే దానివల్ల చాలా ప్రాబ్లాలు ఉన్నాయి అనమాట. ఎందుకంటే పడ్డోడికే తెలిసిద్ది, రోడ్డు మీద ఉన్నోడి కంటే చెరువులో ఉన్నోడికే తెలిసిద్ది అనమాట అదేందో. ఎందుకంటే నేను కూడా అయితే వేసుకున్నా. పూజ ఇయ్యాలి కాకపోతే రేపు చేయొచ్చు, పండగ ఇయ్యాలి కాకపోతే రేపు చేయొచ్చు. డబ్బులు ఉంటే ఎప్పుడూ పండగే. ఇంకోటి అయితే ఎందుకంటే నేను ఒకసారి అయితే డాక్టర్ని అడిగి అయితే టాబ్లెట్లు అయితే వేసుకున్నా. ఫస్ట్ అయితే ఆ డాక్టర్ వేసుకోమాకమ్మ, వేసుకున్నా కూడా మంచిగా టయానికి ఫ్రూట్స్ తినాలా, ఫుడ్ తినాలా, బాగా హెల్దీ ఫుడ్ అనేది బలంగా ఉండే ఫుడ్లు అయితే తీసుకోవాలన్నారు. మనం పూజ చేసినప్పుడు ఒక పొద్దులు ఉంటాం కాబట్టి ఆ టాబ్లెట్ అనేది ఎఫెక్ట్ అయిద్ది అనమాట. వేసుకున్నప్పుడు ఏం కాదు, కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేటప్పటికి ఉంటుంది మన తిప్పల. ఇప్పుడు పూజ చేసినప్పుడు దేవుడు కానరాడు, కానీ అప్పుడు అయితే సూపర్గా దేవుడు అయితే కానొస్తాడు. గురించి అయితే ప్రశాంతంగా టెన్షన్ లేకుండా అయితే మంత్ అయిపోయినాక చేసుకుంటే నిమ్మలమైంది. అట్లా టాబ్లెట్ వేసుకొని చేసినా కూడా మస్తు తలకాయ నొప్పి అవుతుంది అనమాట. ఇంట్లో ఎల్లమ్మ తల్లి పండగ చేసుకున్నప్పుడు కూడా అయితే నేనైతే టాబ్లెట్ అయితే వేసుకున్నా. కానీ ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేటప్పటికైతే చాలా ఇబ్బంది అయితే పడ్డా అనమాట. ఎందుకంటే ఇది శ్రావణ మాసం కాబట్టి పూజలు ఎక్కువ చేస్తారు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారు కాబట్టి కొంచెం ఆలోచించి టాబ్లెట్ వేసుకోకుండా ఉంటారేమో అనేసి అయితే నేనైతే చెప్తున్నాను అనమాట. ఆటోమేటిక్గా మన బాడీలో మొత్తం వీక్నెస్ వచ్చిద్ది అనమాట ఆ టాబ్లెట్ వల్ల. అయితే మళ్ళీ కానీ మొత్తానికైతే మీరు శుక్రవారాలు ఎలా చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. ఈ సంవత్సరం అయితే 5 శుక్రవారాలు అయితే వచ్చింది. వీలైన వాళ్ళు వీలైనప్పుడు అయితే పూజ చేసుకోవచ్చు అబ్బా, ఏం కాదు. 5 శుక్రవారాలు కూడా మంచిగా అయితే వచ్చినాయి అనమాట. నేను కూడా అయితే 8వ తారీఖు అయితే చేస్తానో చేయనో తెలియదు. ఇంకెన్నో శుక్రవారం చేస్తానో నేనైతే మీకైతే త్వరలో అయితే చెప్తా, ఫుల్ వీడియో అయితే పెడతా. ఈసారి మూడోసారి అనమాట నేనైతే వ్రతం అయితే పట్టుకొని వరలక్ష్మి వ్రతం. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎంత పెద్దగా చేస్తున్నారు, మేము ఇంత పెద్దగా చేస్తాం, వీళ్ళు ఇంత పెద్దగా చేస్తున్నారు అని పెద్ద పెద్దగా అయితే చేయవసరం లేదు. మనకి ఎంత ఉంటే అంత చేసుకుంటే మంచిది. నేను శ్రావణ మాసంలో ఎప్పుడు శుక్రవారం పూజ చేసినా గడప పూజించినాక మా ఇంట్లో మా చిన్న లక్ష్మికి అయితే పూజిస్తాను అనమాట. యామినికి అయితే కాలుకు పసుపు పూసి యామినికి బొట్టు పెట్టినాక మళ్ళీ దేవుడి ఫోటోల దగ్గరికి వెళ్ళి అయితే పూజ అయితే చేసుకుంటా. యామినికి అయితే పసుపు పూసి నేను కూడా అయితే కాళ్ళకైతే పసుపు అయితే పూసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే దర్వాజా అయితే పూజించిన, దర్వాజా పూజించినాక దర్వాజా బొట్లు పెట్టి అట్లనే పూలు వేసి అన్నీ అయిపోయినాకైతే యామిని కాళ్ళకైతే పసుపు పూసి లాస్ట్కి అయితే ఇంకా నేనైతే పసుపు అయితే పూసుకుంటున్నా.
ప్రసాదానికి అయితే ఏమైతే చేయలేదనమాట. లడ్డు ఉంటే ఇంకా లడ్డూనే పెట్టేసిన అమ్మవారి దగ్గర. చాలా మంది అయితే ప్రతి శుక్రవారం కూడా అయితే చేసుకుంటారు, చిన్నపాటి పూజ అయితే చేసుకుంటారు. ఇంకా అలా వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇంకా పెద్దగా అయితే చేస్తారనమాట. ఇంకా నేను కూడా అయితే నార్మల్గానే చేస్తాను. అట్లనే సాయంత్రం పూజ కాబట్టి, సంధ్యావేళ కాబట్టి సంధ్యాదీపం కూడా అయితే పెట్టిన అనమాట. సంధ్యావేళ దీపం అంటే ఏం తక్కువ అనుకుంటారా? సంధ్యావేళ దీపం అంటే సాయంత్రం దీపం వెలిగిస్తున్నాం కాబట్టి అదే దీపాన్ని హారతి లెక్కిచ్చి మళ్ళీ మనం గడప కాడ అయితే పెట్టుకోవాలన్నమాట. ఏడపోయినా కూర్చొని పూజ చేసుకునే ఇల్లు దొరికిద్దేమో అంటే నాకైతే కూర్చొని పూజ చేసుకునే ఇల్లే దొరకట్లే. ఏడపోయినా సెల్ఫ్లలో దేవుడి ఫోటోలు ఇరికిచ్చుడు అవుతుంది. అట్లనే ఈడైతే ఈ సెల్ఫ్లో బట్టి ఈ సెల్ఫ్లు సైజ్ ఏమో చిన్నగా అయినాయి, మా దేవుడి ఫోటోలు ఏమో పెద్దగా అయినాయి అనమాట. ముందే మంది అయితే పెద్ద చెయ్యి, మనకు పెద్ద పెద్దగా దొరుకుతాయి, చిన్న చిన్నవి అయితే దొరకవు. ఈ దేవుడి ఫోటోలు అయినా ఇంక ఇవి అయినా దేవుడి ఫోటోలు కొంచెం ఇట్లా ఇరకటంగా పెట్టినాం అనమాట. కానీ పైంగా పూలు పెట్టుడు అయితే చాలా కష్టం అనిపిస్తుంది. అందుకోసం అయితే మేము దేవుడి ఫోటోలకైతే రబ్బర్ బ్యాండ్లు అయితే వేసి, కొత్త రబ్బర్ బ్యాండ్లు తెచ్చి ఇట్లా వేసినాం అనమాట. ఇంకా అందులో అయితే పువ్వులు అయితే ఇరికిస్తున్నా. ఈసారి ఆ పూలు ఎట్లా పెడుతున్నా, రబ్బర్ బ్యాండ్ ఎట్లా పెడుతున్నా మీకు ఒక షార్ట్ వీడియో తీసి అయితే పెడతా. నేను కూడా ఈ టిప్ అయితే నార్మల్గా వీడియోలలో చూసి నేర్చుకున్నా. చాలా వీడియోలలో వచ్చింది చూడండి, రబ్బర్ బ్యాండ్ ఫోటో పెట్టి ఇంకా వాటికైతే పువ్వులు అయితే పువ్వులు, ఇట్లా అయితే ఇట్లా అనేసి అయితే. మా ఇంట్లో శ్రావణ శుక్రవారం, రెండో శుక్రవారం పూజ అయితే చాలా మంచిగా అయితే అయింది. ఇట్లనే గోవింద కోటి ఎంత వాటికి అయితే రాసినాం అని అంటారు. నేనైతే మినిమం కొంచెం అయితే రాసిన అనమాట, వీలైన వంతుకైతే రాస్తున్నా. కానీ ఊహించిన కాడికంటే ఆ బుక్ అయితే చాలా పెద్దగా ఉంది. ఓ అమ్మని అవన్నీ రాత్తనా అనిపిస్తుంది అనమాట ఒక్కోసారి అయితే. కానీ రాస్తున్నా. రోజు ఈవినింగ్ ఈవినింగ్ స్నానం చేయంగానే నేనైతే గోవింద కోటి అయితే రాస్తున్నా. ఫస్ట్ అయితే మేము ఏ పూజ చేసినా కూడా ఇంట్లో ఎల్లమ్మ తల్లి కాను అట్లనే సైల్సాంకి అయితే ముందు చేసుకుని తర్వాతే ఏ పూజలకైనా ఏ బయట దేవుళ్ళ కాడికైనా ఎక్కడికైనా అయితే వెళ్తాం అనమాట. ఫస్ట్ అయితే ఇంకా అట్లనే ఈరోజు శుక్రవారం కాబట్టి సైదుల స్వామికి అయితే ఫస్ట్ అయితే ఊదికడ్డీలు వెలిగించుకొని గులాబీ పూలు వేసుకొని దండం పెట్టుకొని తర్వాత మళ్ళీ పూజకు బొట్టు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాం. చూడండి, ఈసారి అయితే నేనైతే ప్లేట్లో పెట్టిన అనమాట. పాదాలు, దేవుడి విగ్రహం అవన్నీ ఒక చిన్న వైట్ ప్లేట్లు అయితే పెట్టిన. ఎందుకంటే అక్కడొకటి అక్కడొకటి వాటికి పసుపు కుంకుమ వేస్తాం కాబట్టి మొత్తం ఖరాబ్ ఖరాబ్ అవుతుంది. అట్లనే నేను ఈరోజు అయితే ఇడ్లీ పిండికి అయితే నానబోసిన, ఇడ్లీ పిండి అయితే పడుతున్నా. మేము కొత్త రూమ్లోకి పోయినాం చూడండి, మేము కొత్త ఇంట్లోకి పోయినాం చూడండి అని వీడియో అయితే షార్ట్ వీడియో అయితే పెట్టిన అనమాట. దానికైతే చాలా వ్యూస్ అయితే వచ్చినాయి. అట్లాగే ఇట్లా మా సొంత ఇల్లు అనుకునేరు, కాదు కిరాయికి అనమాట. మన mini Family vlogs కాబట్టి ఇంకా నేను ఎక్కడ పోయేది ఏం చేసేది చెప్పాలి కాబట్టి అయితే నేనైతే ఈ వీడియోలో ఆ వీడియోలలో అయితే పెట్టిన. కానీ ఆ వీడియోకి అయితే చాలా వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అట్లనే సపోర్ట్ కూడా చేయండి. ఆర్డర్ అనుకునేరు రిక్వెస్ట్, నేను షార్ట్ వీడియోలు కూడా అయితే పెట్టిన అనమాట.
ఎందుకంటే యూట్యూబ్ టైం కూడా అయితే అయిపోతుంటుంది. మీరు చూస్తేనే కదా, కొంచెం అయితే సపోర్ట్గా అయితే ఉంది. ఇంకొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా చాలా దూరం పోవచ్చు. మనకనేది ఒక పేరు ఉండాలంటే యూట్యూబ్ అనేది తీయాల్సిందే, ఇన్స్టా అనేది తీయాల్సిందే, అప్పుడైతేనే కదా. ఇంకోటి ఏంటంటే మనం వీటిలల్లో కన్నిటికి పోవాలంటే మన ఇంట్లో సపోర్ట్ అయితే గట్టిగా ఉండాలి. సపోర్ట్ ఉంటే గట్టిగా సపోర్ట్ ఉండాలి.
మీరందరూ శ్రావణ శుక్రవారాలు ఎలా చేస్తుర్రో కామెంట్ అయితే పెట్టండి.